కల్వరి టెంపుల్ ప్రారంభించి 20 సంవత్సరాలు అయింది. మొదటి నెల నుంచి ఈ నెల వరకు ఏ రోజు కూడా జీతం తీసుకోవాలా, ఏ రోజు కూడా కానుక తీసుకుని సేవ చేయాలని ఆశపడలా. విజిటింగ్ అవర్స్ను వచ్చినప్పుడు మీలో చాలామంది నాకు కానుక ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు, ఆశపడ్డారు. మీరు ఎవరైనా చెప్పగలరా, అయ్యా మేము మీకు కానుక ఇచ్చాం కదా, మీరు బాగానే తీసుకున్నారు కదా? ఎవరైనా మన టెంపుల్లో చెప్పగలరా, నేను మీకు కానుక ఇచ్చాను, మీరు చక్కగా కానుక తీసుకున్నారు. ఎప్పుడు మీరు నాకు కానుక ఇవ్వాలని ప్రయత్నం చేసినా పక్కనే ఆఫరింగ్ బాక్స్ పెట్టేవాడిని, ఆఫరింగ్ బాక్స్లో వేయండి. సేవ ప్రారంభించిన మొదటి నుండి 91లో సేవ ప్రారంభించబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుని సేవకు ఇవ్వబడిన కానుకల జోలికి ఎప్పుడు నేను వెళ్ళా. కారణం ఏమిటయ్యా అంటే, ఈ సేవను ప్రారంభించింది కానుకల కోసం కాదు. ఈ సేవను ప్రారంభించింది డబ్బు సంపాదించడానికి కాదు. ఒకవేళ డబ్బే సంపాదించాలని ఆశ నాకు ఉన్నట్లయితే ఈ బైబిల్ని పొరపాటు కూడా పట్టుకునేవాడిని కానే కాదు. కారణం, దేవుడు నాకు చక్కని చదువునిచ్చాడు. ఆ చదువుని నేను ఆధారం చేసుకున్నట్లయితే ఎన్నో దేశాలకు వెళ్ళిపోయేవాడిని. ఇప్పుడు సంగతి కాదు. 25 సంవత్సరాల క్రితమే నేను చదువుకున్న చదువుకుని బట్టి అనేక దేశాలు నాకు ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రోజుల్లోనే లక్షలు లక్షలు సంపాదించినటువంటి జీతం, ఆ ఉద్యోగాలు నాకు కూడా పడినాయి. వాటన్నింటినీ కాదనుకొని బైబుల్నే పట్టుకున్న ఒకే ఒక ఆశ ఏంటో తెలుసా? లక్షలు కోట్ల రూపాయలు సంపాదించటం కంటే నశించిపోతున్న ఆత్మలను సంపాదించటమే అన్నిటికంటే బహుశ్రేష్టమైనటువంటి పని, పరిచర్య నమ్మాను కాబట్టి.